సూర్యాపేట జిల్లా ఉండ్రుకొండ వద్ద అఘోరి నాగసాధు హల్చల్ చేసింది. అక్కడ ఉన్న విలేజర్స్ ఫోటోలు వీడియోలు తీయడానికి ఉత్సాహం చూపడంతో అయితే వారిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ కారులోంచి తల్వార్ తీసి వారిపై దాడి చేసింది. అయితే గ్రామస్తులు కూడా తిరగబడ్డారు. కర్రలతో అఘోరి నాగసాధుపై దాడి చేయడంతో అయితే అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అయితే విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే అక్కడ చేరుకొని అయితే గ్రామస్తులు శాంతింపజేసి అఘోరితో మాట్లాడారు. మీరు ఇక్కడ ఉండొద్దు, దయచేసి వెళ్ళిపోవాలని చెప్పేసి అఘోరిని కోవడంతో అయితే చివరికి అఘోరి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అయితే ఈ మధ్య అఘోరి నాగసాధు చాలా న్యూసెన్స్ క్రియేట్ చేస్తుంది. ఎక్కడికి వెళ్ళినా మనం చూసుకోవచ్చు. కొద్ది రోజుల క్రితం సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మల్లన్న ఆలయానికి వెళ్ళింది. అయితే ఆలయం లోపల దేవుడి దర్శనం కోసం మహాద్వారం నుంచి వెళ్తుండగా అయితే బట్టలు లేకుండా దిగంబరంగా అయితే ఆమె లోపల వెళ్ళే ప్రయత్నం చేసింది. దీన్ని అక్కడున్న అధికారులు అయితే అడ్డుకున్నారు. అలాగే అక్కడున్న భక్తులు కూడా అడ్డుకోవడంతో అయితే తలవారుతో అక్కడున్న భక్తులపై దాడి చేసింది. అయితే వెంటనే అక్కడ చేరుకున్న పోలీసులు అయితే ఆమెను అదుపులోకి తీసుకున్నారు. మీరు వస్త్రాలు ధరిస్తేనే లోపలికి అనుమతిస్తాం, లేకపోతే ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్పి పోలీసులు తెచ్చి చెప్పడంతో అయితే ఆమె చివరికి వస్త్రాలు ధరించి అయితే కొమురవెల్లి మల్లన్న దర్శించుకున్నారు. మనం చూసుకున్నట్లయితే సికింద్రాబాద్ ముత్యాలమ్మ గుడిలో ముత్యాలమ్మ విగ్రహం ధ్వంసం చేసిన కేసు తర్వాత అక్కడ మహాహోమం చేస్తున్న క్రమంలో అఘోరి నాగసాధు అక్కడ ప్రత్యక్షమైంది. సో అక్కడ పూజలో పాల్గొంది. ఆ తర్వాత తాను ఆత్మార్పణం చేసుకుంటా అని చెప్పేసి కూడా సంచలన వ్యాఖ్యలు చేసింది. ఈ నేపథ్యంలోనే పోలీసులు ఆమెను అంటే తెలంగాణ బార్డర్ దాటించి మహారాష్ట్ర పంపించారు. ఆ తర్వాత ఆమె తెలంగాణ, ఏపీ రాష్ట్రాల్లో తిరుగుతూ హల్చల్ చేస్తుంది. ముఖ్యంగా తనకి ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తూ తానే ఏం చెప్పినా పోలీసులు కావచ్చు ఎవరైనా కావచ్చు వినాలని చెప్పేసి అయితే ఒక న్యూసెన్స్ అయితే క్రియేట్ చేస్తుంది అఘోరి నాగసాధు. సో ఆమెపై చర్యలు తీసుకోవాలని కూడా చాలామంది డిమాండ్ చేస్తున్నారు.